ఒకసారి మనం ఖమ్మం విషయానికి వద్దాం. సో ఖమ్మంలో ఇప్పటికే మనకు తెలిసిన విషయమే, అక్కడ భద్రాద్రి దగ్గర గోదావరి ఉరకలు పెడుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక అయితే మాత్రం కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్? మా ప్రతినిధి నారాయణ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు అప్డేట్స్ అందించడానికి. నారాయణ, ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్? తగ్గిందా లేకపోతే ఇంకా పెరుగుతోందా? వరద ఎలా ఉంది?
భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ప్రస్తుతం 48 అడుగులు దాటి గోదావరి ఉధృతి అయితే కొనసాగుతుంది. ఎగువను కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, వరదలకు ఇక్కడ క్రమక్రమంగా కూడా వరద ఉధృతి పెరుగుతుంది. అయితే నిన్న వేగంగా పెరిగినటువంటి గోదావరి ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా స్వల్పంగా పెరుగుతూ వస్తుంది. ఇప్పటి వరకు ఉన్న అంచనాల ప్రకారం ఇప్పుడే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ కరకట్టలో గోదావరి యొక్క వరద ఉధృతిని పరిశీలించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికార యంత్రాంగంతో ఆయన సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి మీద ఎగువన కురుస్తున్నటువంటి క్యాచ్మెంట్ పరివాహక ప్రాంతంలో ఏ విధమైనటువంటి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉందో ఒకసారి అంచనాలు చూసుకుంటూనే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా మాట్లాడటం జరిగిందనేది ఆయన చెప్పారు. అయితే ఇప్పటి వరకు ఉన్న అంచనాల ప్రకారం అయితే మూడో ప్రమాద హెచ్చరిక 53 అడుగుల వరకు చేరుతుందనేది అంచనా ఉంది. ఆ తర్వాత ఇప్పుడే చెప్పలేమనేది అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా వరద ఉధృతి పెరగటం తగ్గటం అనేది ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు అక్కడి నుంచి వచ్చే వరద మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న అంచనా ప్రకారం మూడో ప్రమాద హెచ్చరిక వరకు చేరుతుంది. ఈ రాత్రికి రేపటి పరిస్థితిని బట్టి ఇక్కడ పెరగటమా తగ్గటమా అనేది ఒక అంచనాకి రాగలుగుతామనేది ఇరిగేషన్ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం 12,42,000 క్యూసెక్కుల వాటర్ కిందికి దిగువకి పోలవరానికి వెళుతోంది. అయితే మనకి ఎగువ నుంచి వరద ప్రవాహం, దిగువన ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు సీలేరు, శబరి పెద్ద ఎత్తున కూడా వరద వస్తుంది. కాబట్టి కూనవరం, చింతూరు వద్ద బ్రిడ్జికి ప్రమాదకర స్థాయిలో 39-40 అడుగుల మధ్య ప్రవహిస్తూ ఉంది. కాబట్టి సాఫీగా కిందకి వెళ్ళే అవకాశం లేదు. ఇటు శబరి, కిన్నెరసాని, సీలేరు, గోదావరి ఇవన్నీ కూడా కూనవరం దగ్గర ఎగపోటుకు గురై వెనక్కి మళ్ళీ వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందనేది కొంత ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఈ ఎఫెక్ట్ భద్రాచలం దిగువన ఉన్నటువంటి పోలవరం ముంపు మండలాలు ఏదైతే కూనవరం, చింతూరు, విఆర్పురం, ఎటపాక మండలాల్లో ఇప్పటికే కొన్ని గ్రామాలకు వరద ఉధృతి క్రమంగా పెరుగుతోంది. 50 అడుగులు దాటితే ఇంకొన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనం రెండో ప్రమాద హెచ్చరికకే భద్రాచలం నుంచి ప్రధాన జాతీయ రహదారి, ఇది ఛత్తీస్గఢ్, ఏపీ, ఒరిస్సా వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద చెట్టి వద్ద పెద్ద ఎత్తున వరద వచ్చింది కనుక ఇప్పటికే ఆ మూడు రాష్ట్రాలకు వెళ్ళే రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి.
Right,
ఇక భద్రాచలం ఏజెన్సీకి సంబంధించి ఈరోజు ఉదయం నుంచి కూడా కాస్త తెరిపిస్తూ ఎడతెరిపి లేకుండా భారీ వర్షం అయితే కురుస్తోంది. పినపాక ఏజెన్సీ అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఇటు చర్ల, దుమ్ముగూడెం మండలాలలో ఇప్పటికే తిప్పాపురం, తేగడ ఈ గ్రామాల మధ్య వాగు ఉధృతి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే 10 గ్రామాలకు ఏజెన్సీలో రాకపోకలు నిలిచిపోయాయి.
Right,
పర్ణశాల దగ్గర ఉన్నటువంటి ఒడ్డునున్నటువంటి స్నానఘట్టాల వరకు కూడా వరద ఉధృతి పెరుగుతుంది. ఈ గోదావరి ఒడ్డునే ఉన్నటువంటి సున్నంబట్టి, కాశీనగరం, బైరాగులపాడు గ్రామాలకి ఇంకొక 2 అడుగులు పెరిగితే ఖాళీ చేయాలనేది ఇప్పటికే పోలీసులు, అధికారులు కూడా వారిని అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మనకి ఇదే ఉధృతి ఉంటుందా, ఇంకాస్త పెరుగుతుందా అనే అంచనాలను బట్టి ముంపు ప్రాంత ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తరలించడానికైతే సిద్ధంగా ఉండాలనేది జిల్లా కలెక్టర్ ఇప్పటికే కింది స్థాయి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. ప్రస్తుతం అయితే స్వల్పంగా పెరుగుతూ క్రమంగా 1-2 పాయింట్లు గంటకి పెరుగుతూ వస్తుంది.
thank you so much Narayana. Updates కోసం మరొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.